బుల్లితెర నటి నవీన ముందుగా వెండి తెరపై కొన్ని సినిమాల్లో నటించినా పెద్దగా సక్సెస్ కాలేకపోయారు. తర్వాత బుల్లితెరపై యాంకర్గా మారి లైమ్ లైట్లోకి వచ్చారని చెప్పాలి. ఇక కలవారి కోడళ్ళు, పెళ్లినాటి ప్రమాణాలు వంటి సీరియల్స్తో ఒక నటిగా చాలా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం సీరియల్స్లో అమ్మ క్యారెక్టర్స్లో నటిస్తూ మంచి బిజీగా ఉన్నారు. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్ అయిన ఏటా సత్యనారాయణ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. ఈ జంటకు ఇద్దరు పిల్లలు కూడా. ఒక పక్క సీరియల్స్ చేస్తూనే మరో పక్క తన యూట్యూబ్ ఛానల్ని కూడా రన్ చేస్తూ ప్రేక్షకులు అలరిస్తున్నారు. అయితే తాజాగా నవీన కొత్త ఇంటి గృహప్రవేశం చేసుకున్నారు. ఆ గృహప్రవేశానికి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసి new year new beginning happy start అంటూ పోస్ట్ చేశారు. కేవలం తన భర్త పిల్లలతో చాలా సింపుల్గా గృహప్రవేశం చేసుకున్నారు నవీన. ఆ గృహప్రవేశానికి సంబంధించిన మూమెంట్స్ చూసిన వారంతా ఈమెకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.